కాకపోతే మీకు VVPATs, you just take your CU and do. మీకు సియునే కొన్ని సందర్భాల్లో మీ ఏజెంట్ దగ్గర 17Cలో ఏమీ రాసే ఉండదు, కానీ మీ దగ్గర రాసి ఉంటుంది. ఎందుకు జరుగుతుంది అలాగా? పోలింగ్ స్టేషన్లో రాయకుండా రిసెప్షన్ సెంటర్లో రాయించుంటాం మనం కదా. Most of your POs and sector officers, మీకు అర్థమవుతుంది కదా. సో పోలింగ్ స్టేషన్లో వాళ్ళకి 17C ఇచ్చేటప్పటికి పూర్తి స్థాయిలో రాసి ఉండుండకపోయి ఉండొచ్చు. రిసెప్షన్ సెంటర్కి వచ్చిన తర్వాత మనం చూసి మనం ఇక్కడ రాయించి ఉండొచ్చు. సో మన దగ్గర స్ట్రాంగ్ రూమ్లో నుంచి వచ్చినదే వ్యాలిడ్. ఎవరైనా అడిగితే మీరు చెప్పడానికి మన, because మనం చూసి రాయించుకొని ఉంటుంటాం, వాళ్ళకి ఇచ్చి ఉండకపోయి ఉండొచ్చు. సో స్ట్రాంగ్ రూమ్ లోపల నుంచి వచ్చిన 17CA valid. అందులోని నంబర్కి సియులో నంబర్కి మ్యాచ్ అవ్వకపోతే ప్రాబ్లం, అప్పుడు పక్కన పెట్టేస్తాం. క్లియర్ అండి? అంతకుమించి కౌంటింగ్లో there is nothing. No display అయితే పక్కకి ఇచ్చేస్తాం, ఇన్వాలిడ్ అయితే టోటల్ నొక్కి క్లోజ్ నొక్కి రిజల్ట్ చూసి రిజల్ట్ వస్తే రాసేస్తాం. ఇవేమి చేయకుండా రిజల్ట్ వచ్చినా రాసేస్తాం. 17Cకి సియుకి డిఫరెన్స్ వస్తే మళ్ళీ ఆర్ఓ గారికి ఇచ్చేస్తాము. మన దగ్గర ఉండే 7 minute break to do this tabulation. కాకపోతే I give you quick recap. I want you to please note down. So what happened in this entire process ఇప్పటి వరకు? మీ టేబుల్కి తీసుకొని వచ్చి ఒక క్యారింగ్ కేసులో సియు తీసుకొని వచ్చి ఇస్తారు. మీరు పైన ఉండే అడ్రస్ ట్యాగ్స్ రెండు కట్ చేస్తారు, సియుని బయటకు తీస్తారు, గ్రీన్ సీల్ కట్ చేస్తారు, ఫ్లాప్ ఓపెన్ చేస్తారు. ఫ్లాప్ ఓపెన్ చేసి రిజల్ట్ నొక్కడానికి ట్రై చేస్తారు, అంతే కదండి. Address tag is there, address tag cut చేస్తారు, గ్రీన్ పేపర్ సీల్ కట్ చేస్తారు, ఫ్లాప్ ఓపెన్ చేస్తారు, స్పెషల్ ట్యాగ్ ఉంటుంది. స్పెషల్ ట్యాగ్ దగ్గర క్లోజ్ రిజల్ట్ ఆ బటన్స్ అన్ని ఉంటాయి. మనం చేయాల్సిన ఫస్ట్ యాక్టివిటీస్ రిజల్ట్ నొక్కటం. నొక్కితే మూడు సినారియోలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు మీరు 10 సార్లు వినుంటారు, నేను 11వ సారి చెప్తున్నాను. మూడు సినారియోస్.